ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కులగణన జరగాలని, ఆ కులగణనలో బీసీల లెక్కలు తేల్చండి అని ఈరోజు అనంతపురం జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి బీసీల సదస్సులో బహుజన సమాజ్ పార్టీ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గత 100 సంవత్సరాల నుంచి కుక్కలకి, నక్కలకి, పందులకి, ఇతర జంతువులకి లెక్కలున్నాయి. అలాగే అంబేద్కర్ పుణ్యమంట రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకి లెక్కలున్నాయి. ఇతర కులాలైనటువంటి మెజారిటీ కులాలైనటువంటి అత్యధిక భారతదేశంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి బీసీలకు మా లెక్కలేదో తేల్చండి అని ఎప్పటి నుంచో 100 సంవత్సరాల నుంచి రకరకాల రూపాల్లో పోరాడుతున్నప్పటికీ కూడా వారికి ఈ రోజు వరకు మేము ఎంతమంది ఉన్నామో మేము తెలియలేని పరిస్థితిలో ఉన్నామని మొత్తుకుంటున్నటువంటి బీసీలకి ఒక ఆధారంగా ఈరోజు బహుజన సమాజ పార్టీ ఈ ఉద్యమాన్ని నిర్మిస్తుంది. ఈ ఉద్యమంలో భాగంగా ప్రతి జిల్లాలో 26 జిల్లాల్లో బీసీల లెక్కలు తేల్చి బీసీలకు కావలసినటువంటి రిజర్వేషన్లు, ఇతర హక్కులు, సౌకర్యాలు అన్నీ కూడా ఆ లెక్కల ప్రాతిపదికగా ఇవ్వాలని, మరి ముఖ్యంగా చట్టసభల్లో వారికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఫుల్ఫిల్ చేయాలని ఈ సమావేశాలు నిర్వహిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఇప్పటి వరకు 1952 నుంచి ఈ రోజు వరకు 16 ఎలక్షన్లు జరిగితే దాదాపుగా 2902 మంది ఎమ్మెల్యేలు అయితే బీసీలు కేవలం 498 మంది మాత్రమే ఎమ్మెల్యేలు అయినారు. అంటే వాళ్ళకు జరిగినటువంటి అన్యాయం దాదాపుగా 1000 పైగా అన్యాయం జరిగింది. ఈ 1044 అదనంగా రెడ్లు కమ్మలు మాత్రమే అనుభవించారు. రెండు కులాలైనటువంటి రెడ్లు కమ్మలు బీసీలకు రావాల్సినటువంటి ఎమ్మెల్యే సీట్లు మొత్తం వాళ్లే మింగేసి గత 77 సంవత్సరాలుగా మార్చి మార్చి పరిపాలనని బీసీలని అణగదొక్కుతున్నారు. ఈ బీసీలకి ఈరోజు మేమున్నామంటూ ధైర్యంగా బహుజన సమాజ్ పార్టీ ముందుకొచ్చింది. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. బీసీల లెక్కలు తేల్చాలి, బీసీలు చట్టసభల్లో అధికారం కావాలి, బీసీలు పార్లమెంటులో వాళ్ళ సంఖ్యకు తగ్గట్టుగా పార్లమెంటుకు వెళ్ళాలి. అదే రకంగా ఇక్కడ అసెంబ్లీని కూడా బీసీలు కైవసం చేసుకోవాలి. కేవలం 77 సంవత్సరాల నుంచి 10% మంది ఉన్నటువంటి ఈ రెండు కులాల పాలనలో బీసీ కులాల పాలన రావాలని బహుజన సమాజ్ పార్టీ కోరుకుంటుంది. అందుకు బహుజన సమాజ్ పార్టీ బీసీ నాయకత్వాన్ని తయారు చేస్తూ ఈ సమావేశాలు నిర్వహిస్తున్నాము. జై భీమ్, జై భారత్.
ప్రభుత్వం BC కులగణన చేస్తుంది సార్.
ప్రభుత్వం బీసీ కులగణన చేయాలని బీసీలు ఎంత మొత్తుకుంటున్నా చేయట్లేదు. కానీ ఎవరు అడగకుండానే చంద్రబాబు నాయుడు స్కిల్ నైపుణ్య అంటే నైపుణ్య గణన చేస్తానన్న నైపుణ్య గణన ఎవరు అడగలేదు. నైపుణ్య గణన పేరు మీద మళ్ళీ బీసీలకి ఏంటంటే ఇస్త్రీ పెట్లు ఇచ్చి, లేకపోతే మంగళవాళ్ళకి కత్తులు ఇచ్చి, లేకపోతే కురుబలకు లేదా గొల్లలకు గొర్రెలు ఇచ్చి ఈ రకంగా రజకులకేమో ఏదో చిన్న ఏదో ఒక పెట్టించేసి ఈ రకంగా ఆ స్కిల్ వీళ్ళ స్కిల్ ఇంతేనని ఒక రకంగా అవమానించడానికి తయారైనాడు. ఆయన చెప్పే స్కిల్లు ఈ కులాల్లో లేవు. ఆయన చివరికి ఎందుకంటే మేధావులంతా మళ్ళీ వాళ్ళ కులాల్లోనే ఉన్నట్టు లెక్కలు తీసేసి వాళ్ళను మాత్రం అందరం ఎక్కించడానికి ఇది ఒక స్కిల్ నైపుణ్య గణనాన్ని తయారు చేస్తున్నాడు. మాకు ఈ నైపుణ్య గణన అవసరం లేదు. ఒకవేళ నువ్వు చేసుకున్నా మాకు మాత్రం ముందు బీసీ లెక్కలు తేల్చాలి, మాకు చట్టసభలో అధికారం కావాలి. నువ్వు 33% చేసేసి ఏదో కేంద్ర ప్రభుత్వానికి రిజర్వేషన్ చేసి పంపిస్తానంటున్నావు. ఈ రిజర్వేషన్ ఎవడో పట్టించుకోడు, అవి నాలుగు కూడా గీసుకోవడానికి పనికిరావు. 33% కాదు, ఇవాళ బీహార్ని తీసుకుంటే 63% పైగా బీసీలు ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ లెక్కలు తేల్చు, 50 కాదు, ఇక్కడ కూడా 60% పైన బీసీలు ఉన్నారు. ఈ లెక్కల్లో మాకు చట్టసభల్లో సీట్లు కావాలి. అంతేగాని స్థానిక సంస్థల్లో 33% ఇచ్చాము, అదే పద్ధతిలో 33% రిజర్వేషన్ చేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపుతానంటున్నావు. ఈ కేంద్ర ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కడు పంపుతాడు, దానివల్ల ఏ రాష్ట్రం పంపినా ఎవరు పట్టించుకోరు. ఇవాళ మీకు శక్తి ఉంది, మీరు తలుచుకుంటే మోడీని బెదిరించగలిగినటువంటి శక్తి మీకుంది, మీ పార్టీకి ఉంది. మీరు బీసీల పార్టీ అని చెప్పుకుంటున్నారు. నిజంగా మీరు బీసీల పార్టీ అని చెప్పుకుంటే బీసీల పునగణన తీయమని మోడీని నిలదీయండి, మోడీకి లెక్క చేయండి, లేకపోతే ఉపసంహరించుకోండి. మోడీకి మీరు ఇస్తున్నటువంటి సపోర్టుని ఉపసంహరించుకోండి. అప్పుడు మోడీ ఎందుకు చేయడో చూద్దాము. మోడీ కూడా బీసీ అని చెప్పుకుంటున్నాడు, మరి బీసీలేగా అడిగేది. ఇప్పుడు నువ్వు నిజంగా బీసీ అయితే చెయ్యి, చంద్రబాబు మీరు ఇద్దరు కలిసి చెయ్యండి. ఇదే మేము అడుగుతున్నాం బహుజన సమాజ్ పార్టీ నుంచి. ఖచ్చితంగా బీసీ లెక్కలు తేల్చాలనే మేము డిమాండ్ చేస్తున్నాం.